Kishore Thupati గారు, జంపు జలానీలు గోపీలతో ప్రజాస్వామ్య విలువల అపహాస్యం అవుతావని చెప్పి ఒక పక్క అవుతుంటే, రాజకీయాల మనుగడ ఎగ్జిస్టెన్సే ప్రధానమంటని చెప్పి రాజకీయ పార్టీలు అనుకుంటున్నాయి. మీరేమనుకుంటారు ఈ విషయం?
నమస్తే శ్రీశైలం గారు, నమస్తే సత్యం గారు, నమస్తే అమరేందర్ గారు, నమస్తే రాజనేస్ ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
Yes yes yes
so jump చిల్లానీలు అది చాలా ఫాస్ట్ గా జరుగుతుంది తెలంగాణలో అయితే. అసలు ఇమీడియట్ గా ఇంత ఫాస్ట్ గా ఇంత రియాక్షన్స్ ఇంత చేంజెస్ ఉంటాయని అనుకోలేదు. బట్ ఇంత ఇదిగా ఉంది. That actually ఇదంతా కూడా ఈ ప్రజలు ఏ విధంగా చేస్తారు, ఒకవేళ బై ఎలక్షన్ లో పోతే వీళ్ళు గెలుస్తారా లేదా, ఒకవేళ లెజిస్లేచర్ పార్టీని మొత్తం ఎలక్షన్ తర్వాత ఏమన్నా పోయి మెర్జ్ అవుతుందా అనేది చూడాల్సిన పరిస్థితి ఉంది. చాలా మంది ఒక్కోసారి మనం చూసింటాం, కొంతమందిని బై ఎలక్షన్ లో గెలిపించిన వాళ్ళు ఉన్నారు, బై ఎలక్షన్ లో ఓడించిన వాళ్ళు కూడా ఉన్నారు ప్రజలు. సో ఇవన్నీ ప్రజాస్వామ్యానికి ఇది యాక్చువల్లీ శుభ పరిణామం అయితే కాదండి. కాకపోతే ప్రజలు దాన్ని కానీ ఎంకరేజ్ చేస్తే మనం ఏం చేయలేము, అలాంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా మొన్నటిదాకా అదే పార్టీలో ఉండి అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నారేమో ఈ యొక్క లీడర్స్ అనేది మనకు అనిపిస్తుంది ప్రతి చోట. ఈవెన్ ఆంధ్రాలో ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది ఎలక్షన్స్, ఇంకా రిజల్ట్స్ రాకముందే ఇప్పుడైతే వింటున్నాం తిరుపతి మేయర్ కూడా జాయిన్ అయిపోతున్నారు టీడీపీలోనే.
yes
so ఇట్లా చెప్పలేని పరిస్థితి ఏ విధంగా ఉందని ఒకటి. రెండోది మన మిత్రులందరూ కూడా చెప్పారు ఎలక్షన్స్ ట్రెండ్. నా ఉద్దేశం అయితే ఈ యొక్క ఎలక్షన్స్ లో ఖచ్చితంగా డిఫరెంట్ మ్యాండేట్ ఉంటుంది అనుకుంటున్నాను. BJP will be the single largest party. ఎందుకు ఉంటుంది అంటే కూడా చెప్తాను. తెలంగాణలో ఇప్పుడు ఒక ఢిల్లీ లాంటి సినారియో బిల్డ్ అయిందండి.
yes
ఇప్పుడు సపరేట్ ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఢిల్లీలో కూడా చూడండి, 62 సీట్లు వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీకి సింగిల్ ఎంపీ సీట్ రాదు, 7కి 7 బీజేపీకి వస్తుంది. ఎందుకు వస్తుంది? కాంగ్రెస్ 0 అక్కడ. అసలు కాంగ్రెస్ ని ఖాళీ చేసి ఆమ్ ఆద్మీ పార్టీ ఆవిర్భవించింది. వరుస రెండు ఎలక్షన్స్ లో 2015 కావచ్చు, 2020లో కావచ్చు, రెండిట్లో 0 Congress కు.
yes
అక్కడ సింగిల్ ఎమ్మెల్యే లేరు, సింగిల్ ఎంపీ లేరు ఢిల్లీలో. సో ఇవంతా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ తీసుకున్నారు. There is a fight directly between BJP and Aam Aadmi Party. Parliament స్థాయిలో తీసుకుంటే 7కి 7 సీట్లు వస్తాయి. ఈ రోజు నాకు తెలిసి కూడా తెలంగాణలో total wave BJP single largest party ఉంటుంది. మనం జూన్ 4 తర్వాత కూడా మాట్లాడుకుంటాం దీని గురించి. ఖచ్చితంగా ప్రజలు ఇప్పుడు ఎలా చూస్తారంటే పార్లమెంట్ ఎలక్షన్ డిఫరెంట్ గా చూస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్ లో మోదీ గారికి వ్యతిరేకంగా ఎవరున్నారు? ఇప్పుడు కాంగ్రెస్ ఎత్తుకుంటే రాహుల్ గాంధీ are Mallikarjun Kharge are BRS ఎత్తుకుంటే కేసీఆర్ గారు. ఈ ముగ్గురులో లీడర్షిప్ మీద 100% there is a change. అంటే మోదీ గారి మీద ఖచ్చితంగా చాలా మంది నాకు వచ్చిన రిపోర్ట్స్ చాలా వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా అంటున్నారు అసెంబ్లీ విషయంలో మీరు వేసాము, మీకు పార్లమెంట్ మాకు బీజేపీకి మేము వేస్తాము, మీరు వదిలేయండి అనే పద్ధతిలో ప్రజల నుంచి రెస్పాన్స్ ఎక్కువ వస్తుందని విన్నాను.
yes
So BJP single largest party. పోయినసారి కూడా చూడండి, ఒకే ఒక ఎమ్మెల్యే వచ్చిన బీజేపీ 4 ఎంపీ సీట్లు వచ్చింది, మోర్ దాన్ కాంగ్రెస్. 19 సీట్లు వచ్చిన కాంగ్రెస్ ఒక 3 ఎంపీలే వచ్చాయి పోయినసారి.
సో ఖచ్చితంగా మ్యాండేట్ ఒక నేషనల్ వైపు ఉంటది. తెలంగాణ ప్రజలు ఆల్రెడీ పోయినసారి చూపించారు. ఈసారి 8 మంది ఎమ్మెల్యేలతోటి 15% ఓట్లతోటి, అందులో బీఆర్ఎస్ నిర్వీర్యమైన స్థితిలో టోటల్ గా ఎప్పుడైతే కేసీఆర్ గారు దేశ్కి నేత అని మొదలు పెట్టారో ప్రజలు, అది కూడా ఒక రీజన్ అండి. కేసీఆర్ గారిని టోటల్ గా తిరస్కరించడానికి కారణం ఏంటంటే దేశ్కి నేత, మీకు తెలంగాణ కోసం మీకు ఇచ్చాం మ్యాండేట్, మీరు మళ్ళా మొదలు పెట్టి నేను దేశ్కి నేత అని చెప్పేసి ఢిల్లీ పురవీధుల్లో బ్యానర్లు కట్టడము, టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ చేయడము, ఇవన్నీ కూడా కేసీఆర్ గారి స్వయంకృతాపరాధం. సో అదే విధంగా ఈ రోజు మళ్ళా రేవంత్ రెడ్డి గారు కూడా మనం చూసాం, మనం మన కాంగ్రెస్ హ్యాండిల్ నుంచి ఏమైంది, అమిత్ షా గారిది ఫోర్జింగ్ చేసేసి వాళ్ళ ఎవరో చేశారు వారు దాన్ని మొత్తం ట్వీట్ చేశారు. సో మళ్ళీ ఈ రోజు వాళ్ళ మీద కేసులు, ఇవన్నీ కూడా ఎంత డేంజర్ అంటే ఒకవేళ ఆ విధంగా లేని ఒకసారి చెకింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంటైర్ అన్ని మీడియా ఛానల్ చూపించి అమిత్ షా గారు ఏం మాట్లాడారు, దాన్ని మొత్తం మార్చేసి చేయడం అంటేనే దాన్ని బట్టి నాకు అనిపిస్తుంది తెలంగాణలో కూడా Congress is losing ground in parliament elections, they could sense it. అందుకే ఆ విధమైన చేశారు.
Yes
Ultimately they got the penalty. ఖచ్చితంగా ప్రజల ముందర కూడా అది టోటల్ గా ఇదే అయిపోయారు, తెల్లబోయిన పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా ఈ యొక్క it is ఖండించాల్సిన విషయం. ప్లస్ మోదీ గారిని డైరెక్ట్ గా అటాక్ చేయడం రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారికి ఇది లేదు. వాళ్ళు ఏం చేసినా కూడా ప్రజలు టోటల్ గా when it comes to national politics and prime minister position, Modiji 100% అభిమానం ప్రజలు ఈ రోజు కూడా హైయెస్ట్ రేటింగ్ ఉంది. రేవంత్ రెడ్డి గారు నేను మళ్ళీ మోదీ గారిని టార్గెట్ చేస్తే నేను హీరో అయిపోతాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ఈ యొక్క parliament elections లో తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారని మాత్రం నాకు అనిపిస్తుంది.
yes yes.